టాలీవుడ్ కి లాస్ట్ వీక్ రెండు బ్లాక్ బస్టర్లతో కలెక్షన్ల కిక్ వచ్చేసింది. ఈ వారం మాత్రం సీన్ రిపీట్ అవుతుందనుకుంటే రెండు ఫ్లాప్లతో సీన్ రివర్స్ అయింది. నితిన్, అమీర్ ఖాన్ల ఫెయిల్యూర్స్ పక్కన పెడితే నిఖిల్, సిద్ధార్థ్ మాత్రం హిట్ మెట్టెక్కారు. కార్తికేయ టూతో నార్త్ లో కూడా గట్టెక్కాడు.
కార్తికేయ టూ దుమ్ము దులిపింది. నార్త్ లో ఫస్ట్ డే అరవై స్క్రీన్లలోనే మెరిసింది. సెకండ్ డే కల్లా ఆ స్క్రీన్ల సంఖ్య మూడు వందలకు పెరిగింది. లో బడ్జెట్ లో తెరకెక్కిన పాన్ ఇండియా మూవీగా దుమ్ము దులుపుతోంది. ఆగస్టు నెలని బింబిసారా మూవీ, సీతారామం సినిమాలు హిట్ తో షురూ చేశాయి. దీంతో సెకండ్ వీక్ కూడా కిక్ ఇస్తుందనుకుంటే షాక్ ఇచ్చింది. ఆగస్ట్ ఫస్ట్ వీక్ లానే సెకండ్ వీక్ సీన్ రిపీట్ కాలేదు. ఆగస్ట్ సెకండ్ వీక్ వచ్చిన లాల్ సింగ్ చడ్డా డిజాస్టర్ గా తేలింది. మూడు రోజుల కలెక్షన్స్ కలిపితే ఇరవై ఏడు కోట్లు కూడా దాటలేదు. ఇక నితిన్ మాచర్ల నియోజకవర్గం అయితే నితిన్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ గా నిలిచింది. జులై నెలలోలానే ఫెయిల్యూర్ల సీన్ రిపీట్ అయ్యింది. కార్తికేయ టూ మాత్రమే సెకండ్ వీక్ సెన్సేషన్ క్రియేట్ చేసింది, చేస్తోంది. సౌత్ తో పాటు నార్త్ లో కూడా ఊహించని రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఇది ఇండియానా జోన్స్ కి ఇండియన్ వర్షన్ అంటున్నారు. నిఖిల్, అనుపమ పరమేశ్వరన్ చాలా ఈజీగా కార్తికేయ టూ తో పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేస్తున్నారు. చందు మొండేటి పేరు కూడా దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఆగస్టు సెకండ్ వీక్ విడుదలైన ప్రతి మూవీ ఫ్లాప్ అయినా కార్తికేయ టూ ఒక్కటే గట్టెక్కడం కాదు, హిట్ మెట్టెక్కేసింది.